ఎట్టకేలకు అనకాపల్లి జిల్లా వైసిపి అధ్యక్షుడు మార్పు జరగడం శుభపరిణామం అంటూ పట్టణానికి అలాగే నియోజకవర్గంలో జిల్లా వ్యాప్తంగా వైసీపీ శ్రేణులు హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇందులో Question Media కూడా ఆనందాన్ని వ్యక్తం చేయడం ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ముఖ్యంగా ఈ నెల 21న జిల్లాలో కనపడిన వైసీపీ నేతలు అని మనం కథనాన్ని ఇచ్చాం. ఆ కథనంలో ముఖ్యంగా అనకాపల్లి జిల్లా అధ్యక్షుని మార్చాలి అంటూ వైసీపీ సీనియర్ కార్యకర్త నుండి నాయకుల వరకు కోరుతున్నారు అనే అంశాన్ని వైసీపీ అధిష్టానం పరిగణలోకి తీసుకొని అధ్యక్షునిగా బొడ్డేడ ప్రసాద్ ఉద్వాసన పలుకుతూ, అలాగే సీనియర్ నాయకులు మాజీ మంత్రి బూడి ముత్యాల నాయుడికి జిల్లా అధ్యక్షుడిగా పగ్గాలు అప్పచెప్పడం మనం నిన్న ప్రకటనలు చూడడం కాకుండా వార్తలు కూడా చదివాం. ఇది చాలా ఆనందదాయకమైన అంశం. జిల్లాలో సీనియర్ అయిన బూడి ముత్యాలనాయుడు నియామకాన్ని కార్యకర్తలు, నాయకులు అందరూ స్వాగతిస్తున్నారు. అయితే మరో పక్క జిల్లాలో సీనియర్ నాయకుడిగా ఉన్న బూడి నియోజకవర్గానికి ఎక్కువగా పరిమితం అవుతారని, ఇకపై నియోజకవర్గంలో ఉంటూ ప్రతి కార్యకర్తకి భరోసా ఇస్తూ పార్టీని ముందుండి నడిపించాలని నాయకులు కోరుతున్నారు. అయితే ఇక్కడ మనం చర్చించుకోవాల్సిన ఇంకొక అంశం ఏంటంటే, గడిచిన ఎన్నికల్లో గౌరవ సామాజిక వర్గానికి ఏ సీటు కేటాయించకపోవడంతో కొణతాల రామకృష్ణకి భారీ మెజార్టీ వచ్చింది అనేది పట్టణ వ్యాప్తంగా నియోజకవర్గంగా వినిపిస్తున్న మాటలు. మరొకసారి గవర కమ్యూనిటీలో ఉన్న ఏకైక జిల్లా అధ్యక్ష పదవిని తొలగించి వెలమ సామాజిక వర్గానికి ఇవ్వడంలో కొంతమంది గౌర సామాజిక వర్గానికి చెందిన నాయకులు వైసీపీ అధినేత తీరు పట్ల కాస్త అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్లు కొందరు తెలుపుతున్నారు. దీనిపై వైసీపీ అధినేత ఏం చేయబోతున్నారు అన్నది మనం చూడాల్సిందే. అయితే అనుకున్న ప్రకారం కూటమితో చట్టాపట్టాలు వేసుకుంటూ తిరుగుతున్న మాజీ అధ్యక్షుడు, మాజీ గవర కార్పొరేషన్ చైర్మన్ కు ఉద్వాసన పలకడం శుభ పరిణామం అంటూ వైసీపీ శ్రేణులు హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. అలాగే Question Media ఈ పాయింట్ మెన్షన్ చేయడం వల్ల కూడా చాలా మంది Question Media కు కృతజ్ఞతలు తెలపడం.